అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నూతనంగా నిర్మించనున్న పోలీస్ స్టేషన్ కు హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేసిందని విమర్శించారు. ఈగల్ వ్యవస్థ మరియు గంజాయి నియంత్రణ, ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేసి గంజాయిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పోలీసులకు సౌకర్యాలు, కూటమి ప్రభుత్వంలో పోలీసులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, త్వరలో కొత్త వాహనాలు అందజేస్తామని చెప్పారు. నక్కపల్లిలో నిర్మించే ఈ నూతన పోలీస్ స్టేషన్ రాష్ట్రంలోనే ఒక మోడల్ పోలీస్ స్టేషన్గా నిలుస్తుందని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు.
ఉన్నారు జనం, వెయిట్ వెయిట్ ఉన్నారు. జస్ట్ అడ్రస్ చేశానండి. ఇప్పుడు ఓ 2 అవర్స్ వెయిట్ చేస్తున్నారు కదా, ఓ 2 అవర్స్ వెయిట్ చేస్తున్నారు.
ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నాలుగు ప్రోగ్రామ్స్. ఇక్కడ నర్సీపట్నంలో కూడా ఒక త్రీ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయండి. అవి కూడా ఓపెనింగ్ చేసేసుకుందామంటే అయ్యన్ పాత్రుడు గారికి ఒక చిన్న పని ఉండటం వల్ల మూడు కూడా తర్వాత పెట్టుకుందాం అనుకున్నారు. బట్ నేనేంటంటే ఒక మంచి ముహూర్తం, ఆ మంచి ముహూర్తంలో సార్ చేతుల మీదుగా ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయించుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాం. దానికి ఎన్నిసార్లు చెప్పినా ఒకటే అన్నారు, అమ్మ మీరు ఎప్పుడు రమ్మంటే ఆ టైంకి నేను వస్తానని చెప్పి అంత బిజీ షెడ్యూల్లో కూడా డీసీపీ గారు యాక్సెప్ట్ చేసి ఇంత వర్షంలో కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్. నాకు యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్ మీద చాలా అతి తక్కువ తెలుసు ఒక మంత్రిగా అయిన తర్వాత. తర్వాత ఏదైనా ఇష్యూ వచ్చిన తర్వాత సార్ ఇది ఏంటి అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చాలా గైడ్ చేసి ఈరోజు నేను మినిస్ట్రీలో అందరం కలిసి ఇలా ముందుకెళ్తున్నామంటే వన్ ఆఫ్ the person వెనకాల నుంచి నడిపిస్తున్న వ్యక్తి డీసీపీ గారు. At the same time department వైపులో కూడా సాధారణంగా డీసీపీ గారు అనేసరికి అందరూ బాగా టెర్రర్గా ఉంటారు, కానీ మా డీసీపీ గారు ఫ్రెండ్లీ డీసీపీ గారు, అందరితోనే కూడా చాలా చక్కగా ఉండి పని చేయించుకొని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈగల్ లాంటి వ్యవస్థలను కూడా ఏర్పాటు చేసి ఒక గంజాయి మీద ఉక్కుపాదం మోపేయడానికి ప్రభుత్వానికి ఈరోజు మంచి పేరు తీసుకురావడానికి కూడా ఈరోజు ముందుకు నడిపిస్తున్న మా డీసీపీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ కూడా నేను పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా డిఐజీ గారు గోపీనాథ్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎక్కడ ఏ ఇష్యూ ఏ సిచ్యువేషన్ వచ్చినా కూడా అలర్ట్గా ఉండి అందరినీ గైడ్ చేసే వ్యక్తి. ఎస్పెషల్లీ మా ఎస్పీ గారి సంగతి మనందరికీ కూడా తెలుసు.
నమస్కారం. ఈరోజు ఒక చాలా మంచి రోజు. మీకు తెలిసిన విషయం అంటే, ఈ కొత్త డిస్ట్రిక్ట్ ఫామ్ అయిన తర్వాత మన దగ్గర పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా లో లెవెల్లో ఉంది. సో ఈ నక్కపల్లి ఇంత డెవలప్మెంట్ అయినప్పుడు ఇక్కడ ఒక మంచి పోలీస్ స్టేషన్కి అవసరం ఉంది. మీ అందరికి తెలిసిన విషయం, పోలీస్ స్టేషన్ అంటే మీ బిల్డింగ్, పోలీస్ బిల్డింగ్ కాదు. పబ్లిక్ ఎప్పుడు రావచ్చు, మీకు సమస్యలు ఉంటే మీరు అప్పుడు రావచ్చు. ఇది మీ బిల్డింగ్, మన బిల్డింగ్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ బిల్డింగ్ కాదు. ఓకే, సో మాకు మంచి బిల్డింగ్ ఉంటే మీకు మీరు హాస్పిటల్ పోయినప్పుడు మంచి హాస్పిటల్ ఉంటే ఎట్లా ఉంటుంది, ఆ పోలీస్ బిల్డింగ్ కూడా అట్లాగా ఉండాలా. సో మీ మంచి కూర్చోడానికి ఒక ప్లేస్ ఉండాలా, మీకు అక్కడ ఏమేమి ఫెసిలిటీస్, ఏం సర్వీసెస్ కావాలో అన్ని దానికోసం తగినట్టుగా ప్లేస్ ఉండాలి. సో ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా లేవు కాబట్టి ఇది హోమ్ మినిస్టర్ గారు ఆ ప్రయత్నంగా.